అందరికీ నమస్కారం అండి. Mahabharatham లో ఉన్న పాత్రలన్నీ చేసుకున్న అదృష్టం ఏంటంటే శ్రీకృష్ణుడు ఉన్న సమయంలో జీవించి ఉండటమే.
ఆయనను చూడటము, ఆయనతో సన్నిహితంగా మెలగటము, ఆయన చేతిలో చావగలగటము, శ్రీకృష్ణుడికి బంధువో మిత్రుడో కాగలగటము. కొద్దిమంది విషయంలో అయితే విశ్వరూప దర్శన భాగ్యం కూడా కలిగింది. Mahabharatham లో దురదృష్టవంతుల విషయానికి వచ్చినట్లయితే అతి పెద్ద దురదృష్టవంతుడిగా ధృతరాష్ట్రుడే మనకు కనిపిస్తాడు. కురువంశంలో పెద్ద కొడుకు అయినా రాజ్యార్హత లేదు. 100 మంది కొడుకులు కూతురు ఉన్నా ఒక్కరిని చూడజాలని జాచందుడు. తమ్ముడి రాజత్యాగం కారణంగా రాజుగాని రాజుగా రాజ్యం చేస్తున్న తన సొంత కొడుకులను కాకుండా తమ్ముని కొడుకులకు తాను బ్రతికుండగానే రాజ్యం పంచివ్వాల్సిన పరిస్థితి. సమస్త జ్ఞానాలు సమర్థుల నుంచి నేర్చుకున్న అజ్ఞాని. ఏదో విధంగా కొడుకును సంతృప్తిపరచాలని చేసిన ప్రయత్నాలన్నీ బెడిసికొట్టి చెడ్డ పేరు తెచ్చుకున్నవాడు. విదురుడు రోజూ చెవిలో ఇల్లు కట్టుకొని చెప్పినా, పెద్దలు ఋషులు ఆఖరికి శ్రీకృష్ణుడు హితవు చెప్పినా పాటించలేని అవివేకుడు. అంధత్వం అలవాటుగా చేసుకొని యుద్ధం స్వయంగా చూసే శక్తిని వ్యాసుడి ద్వారా పొందగలిగిన తిరస్కరించి సంజయుడి ద్వారా వినటానికే ఇష్టం చూపిన వ్యక్తి. యుద్ధంలో సమస్త రాజ్యము, పుత్రులు, హితులు అందరినీ పోగొట్టుకొని ధర్మరాజు దయ మీద ఆధారపడి బ్రతకాల్సి వచ్చింది. రోజూ భీముడి చేతుల్లో అవహేళనకు పాత్రుడు కావటము విధిగా ప్రాప్తించిన ఒకప్పటి రాజు. తన కొడుకుల శ్రాద్ధకర్మల దానాలకు వారిని చంపిన పాండవుల వద్దనే చేయి చాపాల్సిన పరిస్థితి. ఇంకా చావలేదా అని అనిపించుకోవాల్సిన పరిస్థితి వచ్చేదాకా బ్రతకాల్సి వచ్చిన పరిస్థితి. 1000 ఏనుగుల బలమంతా క్షీణించి ఎముకల పోగై కుంతి గాంధారి భుజాలపైన చేతులానించి అడవిలోకి వెళ్ళిన ఆయనను చూసి హస్తినాపుర వాసులంతా కంటతడి పెట్టారట. జ్ఞాన వైరాగ్యంతో కాక భీముడి అవహేళనలతోనే తన వానప్రస్థ ధర్మాన్ని తెలుసుకున్న వ్యక్తి. గెలుద్దామనుకుంటూ జీవితంలో అన్ని విధాలుగా ఓడిపోయిన మనిషి. చివరగా భార్య, తమ్ముడు భార్యలతో పాటు దావాగ్నికి ఆహుతి అయిన దురదృష్టవంతుడు. ఇలాంటి జీవితం ఎవరికీ వద్దు అని అనుకునేలా జీవించిన ధృతరాష్ట్రుడికి మించిన దురదృష్టవంతుడు ఇంకెవరూ భారతంలో లేరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.